The రాజా సాబ్ని ఫిబ్రవరిలోపు పూర్తి చేయాలని అల్టిమేటం ఇచ్చాడు రెబల్ స్టార్ ప్రభాస్. సంక్రాంతి తర్వాత వెకేషన్ పూర్తి చేసుకోబోతున్న తాను భూమి భద్రయ్య అప్డేట్ ఇచ్చాడు. తమిళ స్టార్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్తో rebel star movie almost confirm అయిందట. దాని అనౌన్స్మెంట్ పొంగల్కి లేదంటే పండగ తర్వాత రోజుల్లో రానుందని తెలుస్తోంది. The Raja Saab పూర్తవబోతుంది. ఫౌజీ, స్పిరిట్ మూవీలు కమిట్ అయిన ప్రభాస్ తర్వాత సలార్ 2కి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. ఇలాంటి టైంలో లోకేష్ కనకరాజ్ మూవీ అనౌన్స్మెంట్ జరిగే పనేనా అన్న డౌట్స్ వినిపిస్తున్నాయి. కానీ ఇది జరిగేలా కనిపిస్తుంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కంటే గ్లోబల్ స్టార్తోనే ఎక్కువ లోకేష్ కనకరాజ్ స్టోరీ డిస్కషన్ చేశాడు. ఈ దర్శకుడితో మూవీకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ప్రయత్నించాడు. విచిత్రం ఏంటంటే రెబల్ స్టార్కే లోకేష్ కనెక్ట్ అయినట్లున్నాడు. అది ఎందుకో చూసేయండి.
రెబల్ స్టార్ ప్రభాస్ ప్రెజెంట్ వెకేషన్లో ఉన్నాడు. సంక్రాంతి తర్వాత మోస్ట్లీ 16 నుంచి the Raja Saab షూటింగ్తో బిజీ అయ్యే ఛాన్స్ ఉంది. వచ్చే నెలలోపు ది రాజాసాబ్ని పూర్తి చేయాలని డైరెక్టర్ మారుతి అండ్ కోకి ఆల్రెడీ అల్టిమేటం ఇచ్చేశాట. 4 పాటలు 2 సీన్లు తీస్తే the Raja Saab patch వర్క్తో సహా పూర్తయినట్టే అని తెలుస్తోంది. ఇలాంటి టైంలో ఉప్పెన లాంటి వార్త షాక్ ఇచ్చేలా ఉంది. అదే రెబల్ స్టార్ ప్రభాస్తో లోకేష్ కనకరాజ్ సినిమా. నిజానికి ఖైదీ, లియో, విక్రమ్ ఈ మూడింటితో సౌత్ మార్కెట్లో తనకంటూ ఓ స్పెషల్ ఇమేజ్ని లోకేష్ సొంతం చేసుకున్నాడు. కానీ పాన్ ఇండియా లెవెల్లో సాలిడ్ బ్లాక్ బస్టర్ని కానీ 1000 కోట్ల వసూళ్లను కానీ తన మూవీ ఏదీ రీచ్ కాలేదు. మరి అలాంటప్పుడు ఈ దర్శకుడితో pan India king Prabhas movie అనగానే అంత ఎగ్జైట్ అవ్వాల్సిన పనే ఉందనే డౌట్ రావచ్చు. కానీ అక్కడే మ్యాజిక్ ఉంది. తమిళ హీరోలకి పాన్ ఇండియా రేంజ్ అపీల్ లేదు, అలాంటి కథలు వాళ్ళకి పడలేదు. కానీ ప్రభాస్ లాంటి కటౌట్కి లోకేష్ కనకరాజ్ లాంటి డైరెక్టర్తో మూవీ పడితే పాన్ ఇండియా లెవెల్లో 2-3 వేల కోట్ల వసూళ్లు లెక్కేం కాదు. అందుకే లోకేష్ కనకరాజ్తో ప్రభాస్ మూవీ సంక్రాంతికి లేదంటే పండగ తర్వాత అనౌన్స్ కాబోతోందన్న వార్త వైరల్ అయింది. నిజానికి ఖైదీ తర్వాత నుంచి రామ్ చరణ్తో టచ్లో ఉన్నాడు లోకేష్ కనకరాజ్. లియో హిట్ టైంలో బన్నీ ముంబైలో లోకేష్ని కలిశాడు. ఎన్టీఆర్తో కూడా లోకేష్ కథా చర్చలు చేశాడన్నారు. కానీ వీళ్ళెవరితో లోకేష్ ప్రాజెక్ట్ ఫైనలైజ్ కాలేదు. కానీ ప్రభాస్తో లోకేష్ మూవీ అనగానే చాలా వరకు అందరికీ సర్ప్రైజింగ్గానే ఉంది. The Raja Saab, Fauji, spirit, దీనికి తోడు సలార్ 2, కల్కి 2 ఇన్ని సినిమాలు పైప్ లైన్లో ఉండగా ప్రభాస్ మరో మూవీకి కమిట్ అవ్వడం ఇప్పుడప్పట్లో కష్టమే. కానీ సూపర్ స్టార్ రజనీకాంత్తో లోకేష్ తీస్తోన్న సినిమా 70% పూర్తయింది. సమ్మర్ ఎండ్లోగా మొత్తం షూటింగ్ పూర్తవచ్చు. ఆ తర్వాత లోకేష్ ఫ్రీ అవుతాడు. కానీ ప్రభాస్ కాడు కదా అనే డౌట్ వస్తోంది. కానీ వచ్చే నెలలోగా the Raja Saab, మేలోగా ఫౌజీ సినిమాల షూటింగ్స్ పూర్తయిపోతాయట. ఇక స్పిరిట్ని ఏడాది ఎండ్లోగా పూర్తి చేసేలా సందీప్ ప్లాన్ చేస్తే కల్కి 2ని 2026 జనవరిలో మొదలుపెట్టే అవకాశం ఉంది. ఈలోగా ప్రభాస్ కోసం కథ రెడీ చేసి వచ్చే ఏడాది కల్కితో పాటు ప్యారలల్గా లోకేష్ మూవీ ప్లాన్ చేస్తున్నట్ట. దానివల్లే సలార్ 2 ఇంకాస్త లేట్ అయ్యే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. మొత్తానికి లోకేష్తో ప్రభాస్ మూవీ అనౌన్స్మెంట్ ఈ నెల 15 లేదంటే 18కి వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది.